కానీ నా హృదయంలో ఒక వేదన ఏంటంటే, I'm failure in Ophir Ministries before the church of God. I'm declaring this statement. My biggest failure in Ophir Ministries is still I am not reached, I am unable to reach the character of our leader Ranjit Ophir గారు. ఓఫీర్ మినిస్ట్రీస్లో నా బిగ్గెస్ట్ వైఫల్యం ఏంటంటే, ఓఫీర్ మినిస్ట్రీ వ్యవస్థాపక అధ్యక్షులు ఆత్మీయ తండ్రి ఓఫీర్ గారి యొక్క జ్ఞానాన్ని పొందుకోగలిగాం, ఉపదేశంలో ఐశ్వర్యవంతులం కాగలిగాను, తర్కము సత్యమును ఎలాగా స్థిరపరచాలి, స్థాపించాలి, వాదించాలి అది నేర్చుకోగలిగాను. కానీ ఓఫీర్ గారి వ్యక్తిత్వాన్ని ఇంకా నేను రీచ్ అవ్వలేకపోయాను. That is my biggest failure in Ophir Ministries. More than 20 years I'm following man of God, but I'm unable to still reach the character of Ophir గారు, లవ్ ఆఫ్ ఓఫీర్ గారు. ఆయనలాగా ఎప్పుడు ఎదగగలను, ఆ వ్యక్తిత్వాన్ని నేను ఎప్పుడు ధరించుకోగలను, దానికి నేను ఎంత చెక్కబడాలో ఆలోచిస్తుంటే నా హృదయంలో వేదన కలుగుతుంది. మరొక సంవత్సరం అయిపోతుంది, నవంబర్ నెలలోనికి వచ్చేసాం, ఇది కూడా అయిపోతుంది, డిసెంబర్ అయిపోతుంది, ఇంకొక సంవత్సరం లెక్క పెట్టుకున్న సంవత్సరం అవుతుందని. కానీ దేవుడు అనుకున్నటువంటి పోలికలోనికి మారలేకపోయాననే వేదన మాత్రం నా హృదయంలో ఉండిపోయింది. ప్రార్థన చేస్తున్నాను, కన్నీరు కారుస్తున్నాను, దేవా పేరు ప్రఖ్యాతలు నాకొద్దు, ఘనతలు భూషణలు నాకొద్దు, కానీ నీవు చూపిన మాదిరికరమైన ప్రవక్తకు వ్యక్తిత్వాన్ని, ప్రేమను ధరించుకునే కృప నాకు దయచేయండి అని. So I request you, I confess the statement before the church of God. మీరు యేసయ్య రక్తం ఇచ్చి కొనుక్కున్న పిల్లలు గనక యథార్థంగా మీ ముందు నా యొక్క వైఫల్యాన్ని ఒప్పుకుంటున్నాను. Please pray for me to growth the character. వ్యక్తిత్వ నిర్మాణములో నేను అంతస్తుకు ఎదగాలి, ప్రేమించడంలో అంత ఎదగాలి.
అందరినీ ప్రేమించడంలో నేను అంత ఎదగలేదు, ఇంకా సహించడంలో ఎదగలేదు, క్షమించడంలో ఎదగలేదు. ఆ బ్రాడ్ మైండ్ ఇంకా నేను పొందుకోలేదు. ఓఫీరిస్ట్ అని పేరు పెట్టుకున్నాం కానీ ఆయన ఏ భారముతో ప్రతి ఉపదేశాన్ని ఇస్తారో ఆ మెచ్యూరిటీకి నేను ఎదగలేదు అన్నది ఒప్పుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేయండి. మీకు ఇంకా నేను ఎక్కువ సేవ చేయాలి, మిమ్మల్ని ఇంకా ఎక్కువ మరి వాక్యంలో కట్టాలి, మీ కొరకు ఇంకా ఎక్కువ ప్రార్థన చేయాలి, మిమ్మల్ని ఎక్కువ ప్రేమించాలి. దేవుడు నన్ను ఎంత ప్రేమతో, మనల్ని ఎంత ప్రేమతో ప్రేమిస్తున్నాడు, నేను మిమ్మల్ని అలాగా ప్రేమించగలిగే స్థాయికి ఎదుగునట్లుగా నా కోసం ప్రార్థన చేయండి.